Audio Jungle.
ఇవే బాగున్నాయి సార్. అవే.
2024 జూన్ 5న ఫలితాలు వెలువడినప్పుడు బలబలాలు బహిర్గతమైనాయి. వాస్తవికంగా నరేంద్ర మోడీకి చుక్కెదురైంది. ప్రజలు కొంచెం గుణపాఠం చెప్పారు. 400 పార్, 400 పార్, 400 పార్ అన్నోనికి 2291 వరకు పరిమితం చేశారు. ఇండియా కూటమి కూడా వీళ్ళకు కూడా మీరు ఇంకా ప్రతిపక్ష పాత్ర వహించాలా, మీరు ఇంకా మార్పు కావాలి అని వీళ్ళకు కూడా 237 వరకే వీళ్ళకి స్థానాన్ని ఇచ్చారు. అంటే నరేంద్ర మోడీ ఇప్పటిదాకా 10 ఏళ్ల దాకా జరిగిన చేసిన పరిపాలనకి ఇప్పుడు చేసే పరిపాలనకి చాలా మార్పు ఉండబోతాం. ఆయనే స్వయంగా చెప్పాడు, నేను ఇప్పుడు ప్రజాపాలన అందిస్తాను. ఇప్పటిదాకా ఆయన స్వతంత్రంగా ప్రభుత్వం నడుపుకున్నాడు, బీజేపీ ప్రభుత్వం ఎన్డీఏ పేరుతో ఉన్నాడు. కానీ ఇవాళ మిత్రపక్షాల పైన ఆధారపడి ఈ ప్రభుత్వం నడిచే స్థితికి మారింది. అలాగే కాంగ్రెస్కు సంబంధించి 50 నుంచి 99 స్థానాలు గెలుచుకున్నారు. ఈ 52 ఉన్నప్పుడు ప్రధాన ప్రతిపక్ష హోదా ఉండదు. ఇప్పుడు మాత్రం ప్రధాన ప్రతిపక్ష హోదా వచ్చింది. ఎందుకంటే 544 పార్లమెంట్ సీట్లు ఉంటే 54 పార్లమెంట్ సీట్లు ఉంటే ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుంది. అందుకంటే ఎక్కువ ఉండాలని తగ్గదు. అందుకనే వీళ్ళకు ఇప్పుడు 99 వచ్చినాయి కాబట్టి అటువంటి ప్రధాన ప్రతిపక్ష అవకాశం వచ్చింది కాంగ్రెస్. ఇండియా కూటమి కూడా మీరు బాగా ప్రజల పక్షం ఉండి పనిచేయండి అని చెప్పేసి వీళ్ళకు ఒక రకంగా మరి ప్రజలు తీర్పిచ్చారు. అంటే మీరు జాగ్రత్తగా ప్రతిపక్ష పాత్ర వహించండి, ప్రజల పక్షం వహించండి అని వీళ్ళకి చెప్పారు. ఇందులో గమ్మత్ ఏంటంటే ఈ 544లో 251 మంది క్రిమినల్ కేసు ఉన్న వాళ్ళు. క్రిమినల్ కేసులు అంటే హత్యలు, లేకుంటే ఈ రూపీలు, లేకుంటే రకరకాల కేసుల వాళ్ళు ఎంపీలు 251 మంది. అందరు కూడా మిలియనీస్లే, అంటే కోటీశ్వరులు కాదు, కోట్ల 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 పరిగెత్తే వాళ్ళు మిలియనీస్లు. ఇది ఈ దేశ ప్రజాస్వామ్యం. మరి ఈ పార్లమెంట్ అభ్యర్థి, పార్లమెంట్ సభ్యులు చేసిన కృషి. ఇప్పుడు మళ్ళీ నిన్న మొన్న చూస్తే ఈ మోడీ మంత్రివర్గంలో 18 మంది క్రిమినల్ కేసులు వాళ్ళు మంత్రులే. మంత్రుల మీద కూడా క్రిమినల్ కేసులు. అంటే క్రిమినల్స్ ప్రజాస్వామ్యంలో పాలకులయ్యారు.
మరి క్రిమినల్స్ పరిపాలన ఎలా ఉంటుంది అనేది వేచి చూడాల్సింది. అర్థమైపోయింది పోయినసారి గతంలో కూడా నరేంద్ర మోడీ 10 ఏళ్ల పాలనలో కార్పొరేట్ సంస్థలు మాత్రం కోటీశ్వరులు అయి బిర్యానీస్తాయి, బిర్యానీస్తాయి, సంపద అడ్డగోలు తెచ్చుకున్నారు. ఇక రైతులకు సంబంధించి వ్యవసాయదారులకు వాళ్ళు సమ్మె చేయాల్సి వచ్చింది. సంవత్సరం పాటు 3 సాగునీటి చట్టాలను మేము ఉపసంహరించుకొని రద్దు చేయండి అని చెప్పి 750 మంది రైతులు వచ్చింది. నరేంద్ర మోడీ 750 బంధించుకున్నారు. అలాంటి దృష్టి అదే ఉపసంహరించుకుందని చెప్పి ఇక పార్లమెంట్లో ఉపసంహరించుకోలేదు. మద్దతు ధర చట్టం తెచ్చుకున్న అది లేదు. కార్మికులకు సంబంధించి 44 చట్టాలు పోరాటి సాధించుకుంటే వాళ్ళు రద్దు చేసి 4 కోట్ల కింద విభజించి ఇప్పుడు అవి కూడా ఏదైతుందో సమ్మె హక్కునే అనిస్తా ఉన్నారు. ప్రశ్నించే లేకపోతే ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యం అంటే ప్రశ్నించడం. మరి ప్రశ్నించే ముందుకనే నరేంద్ర మోడీ రాజద్రోహం కేసు పెట్టి జైలు పెట్టేటువంటి పరిస్థితులు మనం చూసాం. అందుకనే ఎస్సీ మరి ఎస్టీ బలహీన వర్గాల మీద కూడా సామాజిక న్యాయం లేదు. ఇలాంటి అనేకం ఉన్నాయి. మహిళలకి నేను రిజర్వేషన్ కల్పిస్తానని చట్టం తెచ్చినాడు. అది కోరలేని పద్ధతిలో ఇప్పుడు అమలే కాలేదు కదా. నెక్స్ట్ ఎన్నికల కట్టుకున్నాడు. అదేదో మాటలు జరిగినాయి ఇప్పటిదాకా నరేంద్ర మోడీ. ఇప్పుడు ఇక మోడీకి హెచ్చరిక ఏంటంటే ప్రజలు నువ్వు మాటలు కాదు చేతలు కావాలి మాకని హెచ్చరిక చేసింది. మనం ఇవాళ ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం పేర్కొన్నటువంటి కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు కూడా ప్రజలకు అందలేవు, చింతలేవు. చాలా దయనీయమైన స్థితిలో ఉన్నటువంటి పరిస్థితులు. వీటిపైన రేపు ప్రధాన ప్రతిపక్షం అంటే ఇండియా కూటమి పక్షం సీరియస్గా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇక తొందరగా చేయమని ఒకటి ప్రభుత్వం పెంచాలి. నేను ఇప్పటికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇరిగేషన్ శాఖ మంత్రికి ఇచ్చాను. ఆయన కూడా సర్వే చేస్తున్నట్టు తెలుస్తా ఉంది. సర్వే జరగాలి ఇది కాలువలని అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మిగతా ఇండ్లు, ఇళ్ళ స్థలాలు, రేషన్ కార్డులు, ఇంకా భూములు, సర్వే నెంబర్ వారిగా సమగ్ర సర్వే, తర్వాత పెండింగ్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని అంటే బాధితులు, భూ బాధితులు ఎవరైతే ఉన్నారో న్యాయబద్ధమైన హక్కులున్న వాళ్ళకి వాళ్ళ హక్కుల పరిరక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వమే ఉంది. కాబట్టి దీనిపైన కూడా ప్రభుత్వం సరే భూ ధరణి మీద ఒక కమిటీ చేసిన తొందరగా దాన్ని సత్వరం పరిష్కరించి ఫైనల్ చేయాలి. ఇప్పటికే ధరణిలో కూడా కోట్ల కోట్లు అంటే భూములు రికార్డులు తారుమారు చేసి రెవెన్యూ అధికారులు, ఆనాటి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కలిసి దొంగలు చీకటి ఒకటైనా ఏముంటుంది, దోసుకుందంతా మాట్లాడినట్టు అయిపోయింది. అది ఏది ధరణిలో కోట్ల కోట్లు కాజేసింది. అందుకని దానిపైన కూడా సమగ్ర విచారణ జరగాలి. అయితే ఈ సన్నకారు చిన్నకారు రైతులకు అన్యాయం జరుగుతుంది కాబట్టి తక్షణం దీనిపైన కూడా దీన్ని చట్టంలో మార్పు తీసుకొచ్చి శరణి పర్వాల సభ చేయాలని ప్రభుత్వాన్ని.